రాయలచెరువు ప్రాంతం మునిగిపోయిన ప్రజలు చుట్టుకొని పోవాలంటే గతంలో పుడి రూట్లో పోయి చుట్టుకొని పోయేవాళ్ళు. ఈ సమస్య పైన గత పాలకులకు చెప్పి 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 విసిగి పొందామని చెప్పి ఎలక్షన్ ముందు డోర్ టు డోర్ తిరిగేటప్పుడు చెప్తే స్థానికంగా ఉన్నటువంటి నెన్నూరు ప్రజలు కానీ వీళ్ళందరూ దాన్ని అనుసరించుకొని గెలిచిన వెంటనే దీనిపైన ఇంజనీరింగ్ అధికారులతో చెప్పి ఏ విధంగా చేయాలని చెప్తే చూసి ఈ రోజు ఈ గుండోడు కనం రోడ్డుకు కూడా శాంక్షన్ చేసి భూమి పూజ చేయడం జరిగింది. దీని అంతటికి కారణమైనటువంటి మా పెద్దాయన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా IT శాఖ నారా లోకేష్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఇంజనీరింగ్ అధికారులకు అందరికి కూడా పేరు పేరున chandragiri ఎమ్మెల్యేగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక సమస్యని చెప్పిన వెంటనే పరిష్కరించేది తెలుగుదేశం ప్రభుత్వం. దానికి నిదర్శనం ఈ మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలో ఈ విధంగా ఈ రోజు గత కాలంలో కార్వేటి నగరం సంబంధించిన మహారాజులు ఈ రూట్లో నడుచుకుని వెళ్ళేవాళ్ళు ప్రతీతి ఉంది. కానీ అటువంటి పోయే రూట్లో ఈ రోజు రోడ్డు లేదనేది గ్రామస్తులు చెప్పిన వెంటనే దీన్ని పరిష్కరించినటువంటి అధికారులకు మీ ద్వారా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఆర్సీపురం సంబంధించిన గ్రామస్తులందరూ కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, ఇది మంచి ప్రభుత్వం, మీ ప్రభుత్వం.